హాయ్ అండి, నమస్తే అండి. Welcome to our channel Sujatha vlogs one two three. ఈరోజు మన వీడియో ఏంటంటే మునక్కాయల హార్వెస్టింగ్. ఇటు చూడండి, కొమ్మలు కొమ్మలే ఇంచి పడేసాము. అందనివి పైన ఉన్న కొమ్మలు అందట్లేదు కొయ్యడానికి. సో మేమేం చేసామంటే కొమ్మలన్నీ ఇరగ్గొట్టేసామన్నమాట. ఎన్ని మునక్కాయలు ఉన్నాయి చూడండి, ఒక్క కొమ్మకి ఎన్ని మునక్కాయలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇంకో కొమ్మ అన్నమాట ఇది.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉందమ్మా కొమ్మ పెద్దది చూడు. ఇంకోమ్మా
ఎక్కడ ఇక్కడ ఒక కొమ్మ ఉంది చూడండి.
లేపు లేపు.
ఇక్కడ చూడండి, ఈ ఈ కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
అసలు హైయెస్ట్ దీనికే. ఇంకోమా
ఇక్కడ ఇంకో కొమ్మ వచ్చింది కొత్తగా, ఇదిగోండి. అదిగోండి అక్కడ కోస్తున్నాడు కాయలు. ఏంటంటే అందని కొమ్మలు ఏం చేస్తున్నాడంటే పైకి విసిరేస్తున్నాడు కర్రని. కొమ్మ పట్టుకున్న తర్వాత దాన్ని లాగుతున్నాడు కిందికి. పైన అన్ని కాయలు ఉన్నాయి, అసలు అందట్లేదు కర్రకి. పెద్ద కర్ర కావాలి. మా మీద వేస్తావేంది? ఆగు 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 తీస్తా. చూడండి మునక్కాయల గుత్తి. ఇంకో సర్ప్రైజింగ్, మన చెట్టుకి సొరకాయ వచ్చేసింది, బాటిల్ గార్డ్. ఇక్కడ తుంచి కొన్ని వేసాము మునక్కాయలు కొమ్మల నుంచి. ఇంకా ఇవన్నీ తుంచాల్సినవి. ఇక్కడ అన్నీ చూస్తే ఒక టూ హండ్రెడ్ పైనే వచ్చేటట్టున్నాయి మునక్కాయలు.
త్రీ హండ్రెడ్ వస్తలేమా?
ఇవన్నీ ఇప్పుడు ఎవరెవరికి పంచాలప్ప. ఇవి మార్కెట్లో అమ్మే వాళ్ళకు కూడా ఇచ్చేయచ్చు, వాళ్ళు అమ్ముకుంటారు.
వాటన్నిటిని ఆటోలు వేస్తున్నావు.
కానీ ఇలా వచ్చినాయి చూడండి. వర్షాకాలం అయ్యేసరికి దీని మీద ఇలా నల్లగా మచ్చలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరు తీసుకొని కూడా తీసుకోరు. నేను ఇదివరకు ఏం చేసేదాన్నంటే ఇలా ఒక ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చినప్పుడు మార్కెట్లో అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, మొత్తము బల్క్ బల్క్ వాళ్ళకి ఇచ్చేసేదాన్ని, వాళ్ళు అమ్ముకునే వాళ్ళు.
ఈరాడు
వాళ్ళు ఎంతో కొంత ఇచ్చేవాళ్ళు అనమాట మనకి. ఇప్పుడు అలా ఇవ్వడానికి కూడా లేదు, ఇలా మచ్చలు వచ్చినాయి కదా, ఎవ్వరు కొనరనమాట. ఏం లేదండి, పైన ఇలా ఉంది. మీరు లోపల దీని పీల్ తీసేసి చూస్తే లోపల బాగుంది మంచిగా, లోపల ఏం డ్యామేజ్ కాలేదన్నమాట.
మనకు ఒక మునక్కాయ చెట్టు నేర్చుదామా?
ఇంకో మునక్కాయ చెట్టు వేయాలా? ఉన్న మునక్కాయలే ఏం చేసుకోవాలో తెలియట్లేదు, ఇంకో మునక్కాయ చెట్టు వేసుకొని ఏం చేస్తారా? కాయలన్నీ తెంపునానా కొమ్మల నుంచి? ఒక కొమ్మ కంప్లీటెడా? టేక్ నెక్స్ట్ కొమ్మ.
ఆ మునక్కాయలు
ఎన్నొచ్చినాయి?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. వచ్చింది.
అస్సలు ఈ కొమ్మకైతే ఎన్ని కాయలు ఉన్నాయో అందట్లేదండి ఆ కొమ్మ. ఇంకా ఈ కాయలన్నీ వేస్ట్ అయిపోతాయి, ముదిరిపోతాయి. ఇక్కడ చూసారా, ఇదేం కాయ అనుకున్నారు? బీరకాయ. బీరకాయ ఆల్సో స్టార్టెడ్. ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది. See this, this is snake gourd. మన గార్డెను తడికల అవతల నుంచి ఇలా ఉంది చూడండి. చికెన్ చికెన్ ఇక్కడ ఏం చేశానో చూసారా? ఇక్కడ ఈ పొట్లకాయ ఉంది కదా, ఇదిగోండి ఈ పొట్లకాయకి అది ముడుచుకోకుండా పొడవుగా పెరగడానికి ఇలా దారానికి రాయి కట్టానండి. ఇలా అలా మనము కట్టకపోతే ఏమవుతుందంటే ముడుచుకుపోయి అవి పొడవు రావన్నమాట.
ఇక్కడ చూడండి, ఇవన్నీ మునక్కాయ కొమ్మలు ఎన్ని ఇరగ్గొట్టాము. వీటన్నిటికి కాయలుంటే తెంపేశాడు మా యోజిత్.
మరి పట్టుకో.
ఇంకో కొమ్మ తెంపుతున్నాడు. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి, చిన్న కొమ్మకి అన్నీ ఇలానే వచ్చినాయి. ప్రతి కొమ్మకి ఇంత నిండుగా వచ్చినాయి అన్నమాట కాయలు. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా మునక్కాయలే. ఈరోజు ఇల్లంతా మునక్కాయలమయమైపోయింది చూడండి. ఇవన్నీ లేతగా ఉన్నాయి, ఇవి మాత్రం ముదిరిపోయినాయి. ఇంత లావైనాయి చూడండి,
ముదిరిన బాగానే ఉంటాయి.
బండలాగా అయినాయి. ఇంకా చెట్టుకి ఇంకా ఉన్నాయండి, అందట్లేదు పైన అవి. ఇంకా చెట్టు నిండా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి మన చెట్టు ఫస్ట్ సొరకాయ. సొరకాయల గురించి ఒక విషయం తెలియజేయాలండి. సొరకాయలు కొనేటప్పుడు మనము వీటి మీద సన్న నూగుంటుంది, అది మీకు కనపడుతుందో లేదో నాకు తెలియట్లేదు. సన్న నూగుంటుంది, అలా ఉన్న కాయలే కొనాలంట. అలా ఉంటేనే అవి లేతగా ఉన్నట్టు అర్థమంట.
ఈ పడేద్దాం,
ఇవి కూడా ఇరగ్గొట్టతే
ఈ పడేద్దామా?
ఇవి కూడా ఒలుచు ఇచ్చుకో. మీ ఫ్రెండ్స్ ఎంతమందికి ఎన్ని ఇచ్చుకుంటావు ఇచ్చుకో, నీ ఓపిక. ఏం చేస్తావు ముదిరిపోయిన కాయలు
కుక్కర్లో వేసి ఉప్పు కారం వేసి గుజ్జు గుజ్జుగా చేసేసి భలే ఉంటాయి.
చేసి
అంత నూనె వేసి తినేదే. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతాయి కదా. మంచిగా ఈ గుజ్జు లెక్క చేసుకొని ఉప్పు కారం ఉండట్టు లేనట్టు ఒక్కరు చింతపండు వేసి మంచిగా ఉడకబెట్టుకొని తింటుంటే మోకాళ్ళ గుజ్జు విరుగుద్ది.
తింటే మోకాళ్ళల్లో గుజ్జు పెరిగిద్ది అంటావు. ముదిరిపోయినాయి అన్నీ. ఎన్ని కాయలని చేస్తాం అట్లా?
ఏముంది, రెండు రోజులు మూడు రోజులు వండుకోవచ్చు, ఖరాబ్ అవుతాయి, ఏం కావు కదా. ఎంత బాగుండేది తాజాగా.
అసలు ఇది చూడండి ఎంతలో ఉందో బండ. అయినా కూడా ఇది లేతగానే అనిపిస్తుంది నాకు. ఇట్లా మెలిక తిప్పుతుంటే తిరుగుతుంది.
అవును, లేతగానంటల్లా నేను
సన్నవి ఒక అరివు, లావుటి రెండు ఇచ్చేసాయి ఎవరికి ఇచ్చినా కూడా.
లావుటి ముదిరిన అనుకుంటానమ్మా.
ఆరిస్తున్నాం కదా సన్నయ్యి, అవి వేస్ట్ అవ్వకుండా సాంబార్లు వేసుకుంటారు. ఫైనల్లీ ఇన్ని వచ్చాయండి. ఇవన్నీ లేతకాయలు, ఇన్నేమో ముదురుకాయలు వచ్చినాయి.
ఓకే అండి, బాయ్ అండి. ఇప్పటి వరకు నా వీడియోస్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.